సో మీకు ఎక్కడ డెలివరీ అయింది, అది 4 ఇయర్స్ అయినా, 2 ఇయర్స్ అయినా, 3 ఇయర్స్ అయినా, 5 ఇయర్స్ అయినా సరే, మీరు ఎప్పుడైనా సరే Date of birth Certificate అనేది మీ పిల్లలకు కానీ లేకపోతే మీ బాబుకి కానీ అక్కడ మాత్రమే మీకు ఇస్తారు. మీ ఊరు ఏదో ఊరు అక్కడికి వెళ్తే నాకు అక్కడ పంచాయతీలో ఇచ్చేస్తారు, లేకపోతే నాకు అక్కడ ఎవరో తెలుసు అక్కడికి వెళ్తే ఇచ్చేస్తారు అనేది జరగదు. Hello hi friends, welcome to my channel. So date of birth certificate చాలామంది తీసుకోకుండా నిర్లక్ష్యం అనేది చేస్తారు. సో తర్వాత అది ఆధార్ కార్డు వాళ్ళ పిల్లలకు కానీ ఆధార్ కార్డు తీయాలన్నా, లేదంటే ఆ స్కూల్లో జాయిన్ చేయాలన్నా, సో దేనికైనా సరే Date of birth Certificate అనేది కంపల్సరీగా అడుగుతారు. So date of birth certificate మీరు కనుక తీసుకోలేకపోతే 2 ఇయర్స్ అయినా, 4 ఇయర్స్ అయినా, లేదంటే అసలు మర్చిపోతే ఏ హాస్పిటల్లో డెలివరీ అయిందో, ఎప్పుడు డెలివరీ అయిందో మీరు కనుక మర్చిపోతే దానికి సంబంధించిన పూర్తి ఈ వీడియోలో మనం చూద్దాం. సో దాన్ని ఏ విధంగా మనం Date of birth Certificate అనేది మనం తీసుకోవాలి, ఏ విధంగా దానికి అప్లై చేయాలి, సో దానికి కావాల్సిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూద్దాం. సో మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు స్కిప్ చేశారంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు మిస్ అయిపోతారు. సో వీడియోలో పూర్తిగా Date of birth Certificate మనం ఏ విధంగా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడదాం. సో మనం ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేయండి. సో మీకు మరిన్ని వీడియోస్, మీకు మరింత సమాచారం అనేది మన ఛానల్లో వస్తుంటుంది కనుక మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ మీరు ఏదో ఒక హాస్పిటల్కి డెలివరీకి అయితే వెళ్తారు. అది గవర్నమెంట్ హాస్పిటలా, ప్రైవేట్ హాస్పిటలా, ఏదో ఒక గ్రామంలో లేదంటే ఒక సిటీలో ఉన్న ఒక హాస్పిటల్కి అయితే మీరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీకు డెలివరీ అనేది అవుతుంది. డెలివరీ అయిన తర్వాత మీరు తర్వాత డిశ్చార్జ్ అయ్యి మీ ఇంటికి అనేది వెళ్ళిపోతారు. సో తర్వాత మీకు మనం ఎక్కడ తీసుకోవాలి అంటే, సపోజ్ నేను ఉదాహరణతో చెప్తున్నా, మీది రాజమండ్రి చుట్టుపక్కల ఏదో ఒక గ్రామం అనుకోండి, లేకపోతే కడియమో, కేశవరమో, లేకపోతే ధవళేశ్వరమో, లేకపోతే ఏదో ఒక గ్రామం అనుకోండి. మీరు రాజమండ్రి డెలివరీకి వెళ్ళారు, జనరల్ హాస్పిటల్కి డెలివరీకి వెళ్ళారు. సో అక్కడ మీకు డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత మీరు మీ గ్రామానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మీరు మీ గ్రామం కడియం అని చెప్పి మీరు కడియం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పంచాయతీ దగ్గర లేకపోతే అక్కడ ఉన్న సచివాలయం దగ్గర మీరు వెళ్ళి ఆ Date of birth Certificate ఇమ్మంటే ఇవ్వరు. మీకు ఎక్కడ డెలివరీ అయ్యింది? సో రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది కాబట్టి మీరు రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే మీకు అక్కడ డెలివరీ అయినట్టు మీకు ఒక స్లిప్ అనేది ఇస్తారు. సో ఏ రోజు డెలివరీ అయింది, ఎన్ని నిమిషాలకు డెలివరీ అయింది, ఏ ఇయర్ డెలివరీ అయింది అని చెప్పి మీకు ఒక స్లిప్ అనేది ఇస్తారు. సో ఆ స్లిప్ని తీసుకొని మీరు వాళ్ళ సచివాలయానికి వెళ్ళాలా, లేదా పంచాయతీకి వెళ్ళాలా, లేకపోతే మున్సిపాలిటీకి వెళ్ళాలా? సో రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో మున్సిపాలిటీకి ప్రిఫర్ చేస్తే మీరు మున్సిపాలిటీకి వెళ్ళాలి. లేదు వార్డు సచివాలయానికి వెళ్ళమంటే వార్డు సచివాలయానికి వెళ్ళాలి. లేదు సచివాలయం పరిధిలో ఉందంటే సచివాలయానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ అనేది చెయ్యాలి. సో మీరు ఆ స్లిప్ తీసుకొని మీరు దగ్గరలో ఉన్న మున్సిపాలిటీకి అయితే లేదంటే సచివాలయం, వార్డు సచివాలయానికి లేదా సచివాలయానికి వెళ్తారు. సో వెళ్ళిన తర్వాత మీకు ఎప్పుడు డెలివరీ అయింది, ఏ టైం డెలివరీ అయింది, మీకు సంబంధించిన ఒక ఫైల్ అనేది ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఆ యొక్క మున్సిపాలిటీకి కానీ, సచివాలయం కానీ, వార్డు సచివాలయం కానీ ఖచ్చితంగా వస్తుంది. సో వచ్చిన తర్వాత అక్కడ మీరు పలానా డేట్ అని చెప్తే, లేదు మీ పేరు కానీ లేదంటే మీ మిస్సెస్ పేరు కానీ పూర్తిగా చెప్తే వారు చూస్తారు. చూసిన తర్వాత మీరు మీ వైఫ్ కానీ లేదంటే మీ హస్బెండ్ కానీ ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకుని వెళ్ళాలి. తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక అప్లికేషన్ అనేది ఇస్తారు. సో అప్లికేషన్ మనం పూర్తిగా ఏ పేరు అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ పేరు ఖచ్చితంగా ఇంగ్లీష్లోను తెలుగులో కూడా రాయాల్సి వస్తుంది. మీకు ఏ హాస్పిటల్లో డెలివరీ అయింది, ఎప్పుడు డెలివరీ అయింది, ఎక్కడ డెలివరీ అయింది అనేది పూర్తిగా అక్కడ రాసిన తర్వాత వాళ్ళు దాన్ని ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసి ఒక 1 వీక్లో మీకు అనేది Date of birth Certificate అనేది ఖచ్చితంగా ఇస్తారు. సో ఈ విధంగా మీకు ఫస్ట్ ఏ హాస్పిటల్ దగ్గర డెలివరీ అయింది. చాలామంది పల్లెటూరులో ఉంటారు, వాళ్ళు సిటీకి డెలివరీకి వస్తారు. సిటీకి డెలివరీ వచ్చిన తర్వాత మీరు డెలివరీ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి మీ గ్రామానికి వెళ్ళిపోతారు. మీ గ్రామానికి వెళ్ళిన తర్వాత మీ గ్రామం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న సచివాలయంలో కానీ లేదంటే పంచాయతీ దగ్గరికి కానీ వెళ్ళి మాకు Date of birth Certificate కావాలంటే మీ పిల్లలకి కానీ, అంటే బాబు కానీ అమ్మాయికి కానీ అక్కడైతే ఇవ్వరు. మీకు ఏ హాస్పిటల్లో డెలివరీ అయింది, ఆ హాస్పిటల్లో డెలివరీ అయితే ఆ హాస్పిటల్లో సచివాలయం పరిధిలో ఉందా, మున్సిపాలిటీ పరిధిలో ఉందా, లేదంటే వార్డు సచివాలయం పరిధిలో ఉందా, సో ఆ విధంగా అక్కడ మాత్రమే మీరు ఏ హాస్పిటల్ డెలివరీ అయిందో అక్కడ మాత్రమే మీరు Date of birth Certificate అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మీ గ్రామంలోకి వెళ్ళి అక్కడ పంచాయతీ దగ్గర కానీ లేదా సచివాలయం దగ్గర కానీ అక్కడ అడిగితే ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇవ్వరు. మీ ఆధార్ కార్డులు తీసుకొని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మాత్రం మీరు సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో మీకు డెలివరీ అయ్యి ఒక 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ అయ్యింది అనుకున్నాం. మీరు మీ మామగారి ఇంటికా నుంచి మీరు మీ అమ్మగారి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మీ అమ్మగారు ఏదో ఒక హాస్పిటల్గా తీసుకెళ్తారు. మీరు తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్లో డెలివరీ అయిపోద్ది. డెలివరీ అయిపోయిన తర్వాత ఇక్కడ మాత్రం పూర్తిగా మీకు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటుందో పేరు, మీ అమ్మగారి పేరు ఉందా లేదంటే మీ అత్తగారు మామగారు వాళ్ళ ఇంటి పేరు ఉందో ఖచ్చితంగా చూసుకొని ఆ రకంగా మాత్రం మీరు అక్కడ ఆధార్ కార్డు అనేది ఇవ్వాల్సి వస్తుంది Date of birth Certificate లో. మీరు మీ గ్రామం వెళ్ళిన తర్వాత అక్కడ హాస్పిటల్లో డెలివరీ అయిపోద్ది. డెలివరీ అయిన తర్వాత మీకు డెలివరీ ఎక్కడైందో ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మీరు ఒకవేళ 3 ఇయర్స్ అయింది అనుకున్న డెలివరీ అయితే ఆ 3 ఇయర్స్లో ఎప్పుడు అయిందో ఏంటయిందో మీకు ఎక్కడ డెలివరీ అయిందో ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే మీకు ఒక చిన్నది పలానా డెలివరీ అయిందని చెప్పి మీకు డెలివరీ అయిన వెంటనే మీకు ఒక స్లిప్ అనేది ఇస్తారు. ఒకవేళ స్లిప్ అనేది ఇవ్వలేదు, హాస్పిటల్ వాళ్ళు మీకు స్లిప్ అనేది ఇవ్వలేదు, మీరు 3 ఇయర్స్ తర్వాత వెళ్ళారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడి నుంచి ఈ పలానా హాస్పిటల్లో డెలివరీ, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది అనుకుందాం, అక్కడ డెలివరీ అయింది, అది ఏ పరిధిలో ఉందో ఆ సచివాలయానికి కానీ లేదంటే ఆ వార్డు సచివాలయం కానీ లేదంటే పంచాయతీకి కానీ మున్సిపాలిటీ, సో అక్కడికి వాళ్ళు పంపించేస్తారు. పంపించి వేసిన తర్వాత మీరేం చేస్తారంటే మీకు ఎప్పుడు డెలివరీ అయింది, సో 3 ఇయర్స్ కాబట్టి మీకు డేట్ గుర్తులేదు అనుకో, ఆ మంత్ అయినా పర్లేదు, లేదు మీకు ఆ మంత్ కూడా గుర్తులేదు, మీకు ఏదో ఒకటి గుర్తుంటుంది, ఫెస్టివల్ లేకపోతే సమ్ మాకు ఈ రోజు అయిందో ఆ రోజు అయిందో ఏదో ఒక డేట్ అనేది ఒక 3 నెలలు అటు ఇటులో ఏదో డేట్ అనేది గుర్తుంటుంది. మీరు ఆధార్ కార్డులు మీ వైఫ్ హస్బెండ్ వాళ్ళిద్దరు ఆధార్ కార్డులు ఇస్తే, సో వాళ్ళిద్దరు ఆధార్ కార్డులు చెక్ చేసి వాళ్ళ అప్లికేషన్ అనేది మీకు ఇస్తారు. సో అప్లికేషన్ అనేది పూర్తిగా మీరు చెక్ చేసి మీరు అప్లికేషన్ అనేది నింపాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఇందులో ఎటువంటి మిస్టేక్ లేకుండా, ఎందుకంటే మీరు చిన్న నేమ్ కానీ లేకపోతే చిన్న స్పెల్లింగ్ కానీ ఒక అక్షరం కానీ మీరు కనుక రాశారంటే తప్పుగా అది మళ్ళీ మీరు మార్చాలంటే మార్చరు. ఖచ్చితంగా మీరు ఎటువంటి మిస్టేక్ లేకుండా తెలుగు ఇంగ్లీష్లో అడ్రస్ ప్రూఫ్ కూడా రాయాల్సి వస్తుంది. ఏ హాస్పిటల్లో డెలివరీ అయింది, ఎప్పుడు డెలివరీ అయింది, ఏ రోజు డెలివరీ అయింది, మీరు ఏం పేరు పెట్టాలనుకున్నది ఖచ్చితంగా చూసుకొని 1కి 2 సార్లు చూసుకొని ఇంగ్లీష్ తెలుగులో రాసిన తర్వాత మీరు అక్కడ ఇస్తే మీరు 3 ఇయర్స్ అయినా 4 ఇయర్స్ అయినా 5 ఇయర్స్ అయినా ఆధార్ కార్డు వైఫ్ అండ్ హస్బెండ్ ఇస్తే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఖచ్చితంగా వాళ్ళు Date of birth Certificate అనేది ఇస్తారు. ఇది ప్రాసెస్.